రూమర్స్ కి చెక్ పెట్టిన మెగా మేనల్లుడు sambarala yeti gattu అనే సినిమాపై అద్దిరిపోయే అప్డేట్స్. మెగా మేనల్లుడు Sai dharam tej నటిస్తున్న సినిమా sambarala yeti gattu. ఈ సినిమా షూటింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే పూర్తయిన షూటింగ్ షెడ్యూల్లోని సన్నివేశాలు చాలా బలంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈసారి భారీ యాక్షన్ ఎమోషన్స్ తో కూడిన కథతోని మన ముందుకు వస్తున్నట్లు తెలుస్తుంది. ఈ షెడ్యూల్ ముగిసిన తర్వాత ఈ సినిమా ఫైనల్ క్లోజ్ లోకి వెళ్లనున్నట్లు తెలుస్తుంది. యాక్సిడెంట్ తర్వాత వేగంగా కోలుకొని విరూపాక్ష సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు Sai dharam tej. ఆ తర్వాత మేనమామతో కలిసి Sai dharam tej తీసిన బ్రో సినిమా అందరినీ చాలా నిరాశపరిచింది. హనుమాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న నిర్మాత నిరంజన్ రెడ్డి నిర్మాణంలో కేపీ రోహిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న sambarala yeti gattu సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో చూడాలి. ఈ సినిమాలో ఐశ్వర్య లక్ష్మి హీరోయిన్ గా నటిస్తుండగా జగపతి బాబు కీలక పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమా షూటింగ్ మధ్యలోనే ఆగిపోయి ఇక అప్డేట్స్ రాకపోవడంతో ఈ సినిమా రిలీజ్ కావడం కష్టమేమో అనుకున్నారు. అసలు ఈ సినిమా ఎందుకు ఆగిపోవాల్సి వచ్చింది, అసలేంటో తెలుసుకుందాం. ఈ సినిమా యాక్చువల్ గా 100 కోట్ల బడ్జెట్ తో తీయాలనుకున్నారు. కానీ సగం షూటింగ్ కే 100 కోట్లకు పైగానే అయిపోయింది. దీంతో ప్రొడ్యూసర్స్ చేతులు ఎత్తేశారు. ఈ స్టేట్మెంట్ ద్వారా అందరూ ఈ సినిమా మధ్యలోనే ఆగిపోయింది, ఇంకా రిలీజ్ కావడం కష్టమేమో అనుకున్నారు. దీనికి Sai dharam tej చెక్ పెట్టేశారనమాట. ఈ సినిమాకి సంబంధించిన తాజా షెడ్యూల్ సెప్టెంబర్ నుంచి మొదలు కానుందని మేకర్స్ ప్రకటించారు. Sambarala Yetigattu crucial power packed schedule mid September నుండి మొదలు కానుంది అంటూ వెలువడిన ప్రకటనతో ఈ సినిమాపై వచ్చిన రూమర్స్ కి చెక్ పెట్టారు. ఈ సినిమా పోస్టర్లు చూస్తుంటే హై యాక్షన్ మూవీగా తెలుస్తుంది. కొన్నాళ్లుగా హిట్ అందుకోలేకపోతున్న Sai dharam tej కి ఈ సినిమా మంచి బ్రేక్ ఇవ్వాలని మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.